Praise the lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమేన్. ఈ దినం పరిశుద్ధ దినం, దేవుణ్ణి కలిసి ఆరాధించు దినం. మరి ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 5వ వచనం, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. ఆమేన్. దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈనాడు ఈ వాగ్దానం ద్వారా దేవుడు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నాడు. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించమని పలుకుతున్నాడు. మనము ఈ వాక్యాన్ని ధ్యానించినప్పుడు, దేవుని అడిగినప్పుడు, ప్రార్థించినప్పుడు ఇక్కడ కొన్ని విషయాలు మనకి అర్థమవుతూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ప్రతి ఒక్కరిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. తప్పు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా గద్దిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మనము గమనిస్తే యోహాను సువార్తలో 8వ అధ్యాయంలో వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ గురించి ఈ ఒక్క సువార్తలోని రాయబడి ఉంది. మరి ఇక్కడ ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు గద్దించారు, ఏ విధంగా ఇరుపక్షాల వారిని దేవుడు శాంతిపరిచాడు అనే విషయాన్ని మనం గమనించవచ్చు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తున్నారు. బోధిస్తున్నప్పుడు పరిసయ్యులు, శాస్త్రులు, పెద్దలు వీళ్ళంతా కూడా కూడి వచ్చారు. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకుని వచ్చి క్రీస్తుని శోధిస్తూ అడుగుతున్నారు. అడిగినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏదో రాస్తూ ఉన్నారు. ఇలా మోషే ధర్మశాస్త్రమందు వ్యభిచారమందు పట్టబడ్డ స్త్రీని రాళ్ళు రువ్వి చంపవలని మనకు ఆజ్ఞాపించాడు కదా మోషే, మీరేం చెప్తారు అని అడుగుచున్నప్పుడు ప్రభువారు వారితో మాట్లాడారు. ఎవరైతే తప్పు చేయలేదో వారు మొదటగా ఈ స్త్రీ మీద రాయి వేయండి అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అలా ఎవరి తప్పును వారు తెలుసుకున్నారు. చిన్నవారి నుంచి పెద్దవారు సైతము తీసుకొచ్చిన రాళ్లను అక్కడే పడవేసి వెళ్ళిపోయారు. అక్కడ ఆ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీతో కూడా యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు. అమ్మా, నేను కూడా నీకు శిక్ష విధించను, ఇక పాపము చేయకుమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. దేవునికి మహిమ కలుగుగాక. ఒక నూతన జీవితము, ఈ గద్దింపులో ఒక ప్రేమ, అమ్మా అని ఒక ఆప్యాయత పిలుపును పిలిచి ఆ యొక్క స్త్రీకి నూతనమైన జీవితాన్ని ఇచ్చాడు. దేవునికి మహిమ.